ఎలా ఉంది నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఏమనిపించింది అన్న?
తేడా అనిపించింది, బాగానే చేశాడు.
సంక్షేమ పథకాలన్నీ అంతనాయి మీకు?
అంతే అంతండి.
ఈసారి రానున్న ఎన్నికల్లో మళ్ళీ నూతన అభ్యర్థిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ఆయన్నే చూడాలనుకుంటున్నాం.
జగన్ గారినా? జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఓడిస్తారా? ఎట్లా ఉంటుంది?
అది మనకేం తెలుసు.
ఓడిలేరా?
ఓడించేది ఓడించేది ఓడింది.
ఓడిస్తారా? ఓడిలేరా? ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది అది వ్యవస్థ
బాగుందా?
బాగుంది. అది సచివాలయం మాత్రం బాగుంది.
అదేవిధంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో గెలుపు అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది? కాకర్ల సురేష్ గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
రాజగోపాల్ రెడ్డి గారికే ఉంది ఎక్కువ.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ నాలుగున్నరేళ్ళలో జగన్ గారు చేసిన అభివృద్ధి ఏంటి, ఆయన చేసిన ఆ రాష్ట్రానికి డెవలప్మెంట్ ఏంటి?
డెవలప్మెంట్ అనేది ప్రతి పేద వాళ్ళకి బాగా చేశాడు అనుకుంటున్నా.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం బెస్ట్ అంటారా?
గత ప్రభుత్వంలో ఏంటంటే ఓన్లీ సెలెక్టెడ్ పర్సన్స్కే అభివృద్ధి ఉండేది.
వాస్తవం.
ఇప్పుడు ఏంటంటే అందరికీ ఒక వ్యక్తితో సంబంధం లేకుండా సచివాలయాల ద్వారా ప్రతి ఒక్కరూ శాచురేషన్ ప్రకారం అందిస్తున్నారు.
సంక్షేమం పేరుతో పేదల్ని మోసం చేస్తున్నాడు జగన్, పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి కొంతమంది ఆరోపిస్తున్నారు. దీనికి మీరు ఏం సమాధానం ఇస్తారు?
అది వాళ్ళ యొక్క ఒపీనియన్, మనమేం దానికి ఏం సమాధానం చెప్పలేము, వాళ్ళ యొక్క ఒపీనియన్ అది.
జగన్ గారిని ఎలాగైనా ఓడిస్తామనేసి chandrababu naidu సవాల్ చేస్తున్నాడు సార్.
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పేది అదే కదా. కేఏ పాల్ కూడా నేనే గెలుస్తానని చెప్తాడు, పక్కన వాళ్ళు ఓడిపోతారని చెప్తుంటాడు. పవన్ కళ్యాణ్ని ఓడిపోతానని కేఏ పాల్ రేపు నేను పీఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్లోనే కూర్చుంటాను అంటున్నాడు. కాబట్టి అది కూడా పరిగణలోకి తీసుకుంటే మన chandrababu మాటలు నిజం అనుకోవచ్చు.
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులు పెట్టుకోవడం అనేది సహజంగా chandrababu కున్న లక్షణం అది. ఆయన ఒక పొత్తులు పెట్టుకునేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు విడిపోయాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పొత్తులు పెట్టుకొని మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఏ ప్రజలు కోరారు ఆయన విడిపోమ్మని, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మళ్ళీ పొత్తులు బీజేపీతో పెట్టుకోమని ఏ ప్రజలు కోరారు? ఏమైనా స్పెషల్ స్టేటస్ మళ్ళీ ఏమైనా వచ్చిందా మనకి తీసుకొచ్చాడా? లేకపోతే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అయినా తీ బీజేపీ వాళ్ళు ఇస్తే మళ్ళీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడా? ఏ అంశం మీద మళ్ళీ పోలవరం నిర్మించారని ఏమైనా పొత్తులు పెట్టుకున్నారా? కాబట్టి వీటన్నిటి సమాధానం చెప్పి మళ్ళీ పొత్తుల్లోకి వెళ్తే బాగుండేది. కానీ chandrababu ఏంటంటే ఎలక్షన్లో ఏదైనా చేయగలడు, ఎవరితోనైనా పొత్తులు పెట్టుకోగలడు, ఎవరితోనైనా విడిపోగలడు. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్తో జత కలిశాడు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో పవన్ కళ్యాణ్తో పొత్తులు వచ్చాడు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే మ్యాక్సిమం అంటే స్థానికుడు ప్రజలతోటి తిరిగిన వ్యక్తి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గెలవచ్చు. ఎందుకంటే ఇతను వచ్చి ఎన్ఆర్ఐ, ఇతనికి ఏంటంటే ఎన్ఆర్ఐ ఎన్ని సంవత్సరాలు అంటే ఒక రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా అంటున్నాడు. ప్రజలతో ఏ రోజు కూడా మమేకమైన దాఖలాలు లేవు, ప్రజలతో సొచ్చుకుపోయిన తిరిగిన దాఖలాలు లేవు. బొల్లినేని రామారావు ఉన్నాడు. బొల్లినేని రామారావు ఏంటంటే ప్రజలతో తిరిగాడు, కానీ అతనికి టికెట్ ఇవ్వలేదు. కానీ కాకర్ల సురేష్ అనే వ్యక్తి కా డబ్బులు పెడతాడనే ఉద్దేశంతో ఇచ్చారు. రేపు గెలిచి గెలిచినా పనిచేయడు, గెలి ఓడిపోయినా పనిచేయడు. కాబట్టి అతన్ని అసలు నా ప్రజలు నమ్మరు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి అయితే స్థానికంగా ఇక్కడే ఉంటాడు కాబట్టి ప్రజలకి ఎంతో కొంత మేలు చేస్తారని ఆశ కోరుకుంటున్నారు.
Thank you.